karthikapournami రోజు అయితే గంగలో స్నానాలు చేసి మేమైతే ఈ గంగలోనే దీపాలు అయితే వదిలాము. మాకైతే దగ్గరే ఈ వాగు. మేము పొద్దున్నే 4 గంటలకు లేచి ఇంట్లో పాచి పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అందరం అనుకొని వెళ్ళినాము. అక్కడికి వెళ్ళేసరికి మాకైతే 5:30 అయింది. మాకు దగ్గరే ఉంది కదా అని చెప్పేసి ఇక మేము ఎర్లీగానే వెళ్ళినాం అనుకోండి. ఇంకా అక్కడే స్నానాలు చేశాక రెడీ అయ్యి మేము వెళ్ళేటప్పుడే దీపాలకి కావాల్సిన వస్తువులన్నీ తీసుకెళ్ళాము. అరటి ఆకులో అయితే దీపాలు అయితే ఇలా నీళ్ళలో అయితే వదిలేసాము. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క అరటి ఆకులో చిక్కుడు ఆకు పైన 5 వత్తులు చేసుకొని దీపాలు అయితే చేసుకున్నాము. కొంచెం ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపాలు అయితే వెలిగించుకున్నాము. కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అందులోనే వేసి ఇలా నీళ్ళలో అయితే వదిలేసాము. మరి ఈ కార్తీక పౌర్ణమి అయితే మేమైతే ఇలా అందరితో ఆనందంగా కలిసి మా ఊరి వాగులో అయితే దీపాలు అయితే వదిలాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.